ఇజ్రాయేల్కి పక్క దేశం సిరియా దేశం. ఆ సిరియా దేశానికి హోంశాఖ మంత్రి అంటే సైన్యాధిపతి నయమాను అనేటటువంటి వ్యక్తికి కుష్టి రోగం ఉందండి. ఏ రోగం ఉంది? కుష్టి రోగం ఉంది. అయితే ఇజ్రాయెల్ దేశం నుంచి చెరపట్టుకొని వెళ్ళబడినటువంటి ఒక చిన్నది ఒక చిన్న స్త్రీ అతని ఇంట్లో తన భార్యకు సహాయం చేస్తూ ఉన్నది. అక్కడ ఆవిడ ద్వారా తెలుసుకొని, మా దేశంలో ఉండుంటే నా యజమానుడు చిటికెలో ఈ రోగం మాయమయ్యేది కదా అనేటటువంటి మాట మాట్లాడేసరికి, అసలే మామూలు సాదాసీదా వ్యక్తి కూడా కాదు, హోంశాఖ మంత్రి కదా, మామూలుగా ఉండదు. మరి వెళ్ళాడు అక్కడికి. ఏ విధంగా వెళ్ళాడంటే, ఒంటెల మీద, గాడిదల మీద, గుర్రాల మీద బంగారము, వెండి, ఆ కాలంలో విలువైన దుస్తులు, వస్తువులు అన్ని సంచులలో నింపుకొని పోయాడు అక్కడికి. ఎక్కడికి? దైవజనుడి దగ్గరికి వెళ్ళాడండి. సంచులతో నింపుకొని పోయాడు. వెళ్ళిన తర్వాత ఆయన ఒకే ఒక్క మాట చెప్పాడు, కుష్ఠరోగమా, యోర్దాను నదిలోకి వెళ్ళేసి ఏడు మార్లు మునిగి తేలు, నీ రోగం పోతుంది అని అన్నాడు. ఆయన ఏం ఎక్స్పెక్ట్ చేసిండంటే, ఇరవై ఒకటో శతాబ్దములో సేవకులు చేస్తున్నట్టు చేస్తాడేమో అనుకున్నా. కాసేపు నూనె రాసో, తలకాయ పట్టుకోను, టచ్చు గిచ్చులు అనుకుంటే ఏమైనా చేస్తాడేమో బయటకు వచ్చి అనుకున్నాడు. కానీ ఏమీ చేయలే ఆయన. ఒరిజినల్ కదా, అట్లనే ఉంటుంది. యోర్దాను నదికి వెళ్ళేసి ఏడు సార్లు మునిగి రాపో అన్నాడు. వెళ్ళిండు, ఏడు సార్లు మునిగిండు. స్టార్టింగ్లో కొంచెం సంకోచించినా ఆయనతో పాటు ఉన్నటువంటి, ఆయన కూడా ఉన్నటువంటి వారు చెప్పారు, అయ్యా ఆయన చాలా పెద్ద పని చెప్పి ఉంటే నువ్వు చేసేటోడివా కదా, సింపుల్ విషయం చెప్పాడు, ఎందుకు ఆలోచిస్తావు పదా అంటాడు. కథం పోయి మునుగుతాడు, నీట్గా అయిపోద్ది శరీరం మొత్తం, ఏమీ లేదు. బా మురిసిపోయి ముగ్ధుడైపోయి మళ్ళీ పరిగెత్తుకుంటూ వస్తాడు దైవజన దగ్గరికి. బా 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 బాబా ఏంది ఇది మిరాకిల్ అని చెప్పేసి వచ్చి, ఇదిగోనయ్యా ఏం ఎన్ని బస్తాలు కావాలో చెప్పు, వెండి బంగారం ఏం కావాలంటే అది చెప్పు, తీసుకో తీసుకో అంటాడు. ఆయన ఏమంటాడు? ఆయన ఏమంటాడు? అక్కడ అర్థం కావాలి మనకు. నీ రోగాన్ని బాగు చేయగలిగిన నేను ఎలా చేయగలిగానో తెలుసా? నా దేవుడు ఉండబట్టి, నా దేవుడు నాతో ఉండబట్టి. అవునా? నీ దగ్గర సంచుల నిండా ధనం ఉంటే, నీ దగ్గర బస్తాలలో ఇంటి నిండా దేశం నిండా ధనం ఉంటే, ఆ ధనము ఏమి చేయలేని రోగాన్ని నేను తీశానంటే నా దగ్గర ఏముందో చెప్పు, దేవుడున్నాడు. మరి ఆఫ్టర్ ఆల్ మెరిసే రాళ్ళు పట్టుకొచ్చినావేంట్రా అన్నాడు. బతకాలంటే ఏం కావాలి? ఫుడ్డు, పొట్ట, పొట్టకు బట్టకు కావాలా? తిండి, బట్టలు కావాలి. నా దేవుడు ఇవ్వలేడా? నా దేవుడు ఇవ్వలేడా?
వందల మంది ఉంటారండి ఆయన దగ్గర శిష్యులు. అయితే కానుకగా ఒక వ్యక్తి పంట పండింది అని చెప్పేసి ఇరవై రొట్టెలు తీసుకొస్తాడు ఆయన దగ్గరికి. ఇరవై రొట్టెలే తీసుకొస్తాడు, అందరికీ పంచు అంటాడు ఎలీషా గారు. అప్పుడు శిష్యుడు అంటాడు, ఈ ఇరవై రొట్టెలు ఎవరికి సరిపోతాయి అంటాడు. ఈ ఇరవై రొట్టెలు ఎవరికి సరిపోతాయి, గట్టి కూర్చుంటే నేనే తినేసేటట్టున్నాను అనే విధానంలో ఆయన మాట్లాడితే, మీరందరూ తిన్నాక మిగులుతాయి పెట్టుకో అంటాడు. అంతే, మీరందరూ తిన్నాక మిగులుతాయి పెట్టుకో అని అంటాడు. కథం. ఆయనకు డబ్బులు అవసరమా? గుండె నిండా దేవుడు కలిగినటువంటి దైవజనుడు అట్టుంటాడు. ఈ కాలానికి వచ్చేస్తే ప్రతి ఒక్కరికి చెప్పారు, నేను నీతో ఉంటే చాలా, నీకు డబ్బు కావాలా, నేను కావాలా, డబ్బు కావాలా? ఖచ్చితంగా చెప్తున్నాను, ఇదే ఆప్షన్ ఇచ్చాడు మనందరికీ. మనం ఏం చేస్తాం తెలుసా? నేను కావాలా డబ్బు కావాలా అని చెప్పేసి దేవుడు అడిగితే మనం ఏమంటాం తెలుసా? దేవుని దగ్గరికి వచ్చేసి దేవుని దగ్గరికి వచ్చేసి మనం ఏమడుగుతాం? అయ్యా నాకు డబ్బే కావాలి, ఇస్తావా? ప్రార్థనకు వస్తా, నేను నమ్ముకుంటా, నాకు డబ్బే కావాలి, నేను నమ్ముకుంటా, నాకు డబ్బే కావాలి. అది రాలేదనుకో చివరికి నేను అమ్ముకోవటానికి కూడా ఏమాత్రం ఆలోచించను. ఏం చేశాడు ఇస్కరియోతు యూదా? ఆఫ్టర్ ఆల్ ముప్పై వెండి నాణాలు కమ్మేశాడు అండి యేసు ప్రభుని. ఎంత కమ్మేశాడు? ముప్పై వెండి నాణాలు కమ్మేశాడు. చూసారా ఎట్లుందో? ధనం కోసం ఏం చేస్తున్నాడు మనిషి. కానీ దేవుడు ఏం చెప్పాడు? ఇరవై నాలుగో వచనం చదవండి, మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో. ఇప్పుడు ధనాన్ని భూమి మీద సమకూర్చుకోకూడదు, సమకూర్చుకోకూడదు, సమకూర్చుకోకూడదు అన్నాడు. ఎవరికైనా ఎక్కిందా ఇది? క్రైస్తవులకి? క్రైస్తవులు నాకొద్దు, నేను ఎక్కువగా పాస్టర్ల గురించి ఎందుకు మాట్లాడతానంటే, సరే క్రైస్తవులు విశ్వాసులు అనేటటువంటి వాళ్ళు సంపాదించుకుంటున్నారు అని అంటే అంత బలమైన విశ్వాసం వాళ్ళకి రాలేదు, సరే పోనీలే అని కాసేపు వదిలేసిన, మరి సేవకునికి ఏమైందండి? లక్షల కోట్లు సంపాదిస్తున్నాడు. లేరు అట్లాంటి సేవకులు. నాకెక్కడ చాలా సిగ్గుగా అనిపి అనిపించేటటువంటి సందర్భం ఏంటంటే, లక్షల కోట్లు ఉంటాయి ఒక సేవకునికి, ఇట్లాంటి మీటింగ్లు పెట్టడానికి వస్తాడు. అప్పుడు బిచ్చగాడు అడిగినట్టు అడుగుతాడండి. దారుణం కాదు ఇది? ఇవ్వండి, పది లక్షలు అయినాయి, ఇరవై లక్షలు అయినాయి ఈ మీటింగ్కి, పెట్టుకోలేవు. అసలు ఇంటెన్షన్ ఏంటి? అసలు ఈ సభ మొత్తం పెట్టడానికి దీనంతటి వెనకాల నీకు రాబడి డబ్బులే కావాలనుకుంటా, కంప్లీట్గా దాని మీదనే ఉంటుంది కాన్సన్ట్రేషన్ అంతా డబ్బు మీదనే ఉంటుంది తప్ప ఎంతమందిని వెలిగించాను, ఎంతమందిని దేవుని వైపు తిప్పాను అనేటటువంటి ఆలోచనలోనికి పొరపాటున కూడా పోరు. ఇవన్నీ ఉట్టి ఉట్టిగానే పై పైనే చెప్తున్న మాటలు కాదు, అనుభవించి చూసి కళ్ళారా చెప్తున్నటువంటి విషయాలు.